ఆవులు అమ్మడం జరిగిందండి రాజమండ్రి వాళ్ళకి. లోడ్ అవుతున్నాయండి, లోడింగ్కి వెళ్తున్నాయండి.
అది ఎంత పడదా సరిపోతుంది. సిమెంట్ బండిలా ఉంది ఇదా?
కాదు, నా పర్సనల్ బండి ఇది,
నీ సొంత బండా?
మావాడు.
అది మూత దగ్గరికి పెట్టేసావయ్యా.
మన సెట్ కాడ ఆగారంట, కారు వేసుకు రాయి వేసుకొని అట్లా ఫోన్ పని చేయట్లేదని ఇంట్లో పిలిచిపోతుందని. రండి ఆవులు ఇంకో అటు రూట్ వెళ్తా పెట్టి, అటు రూట్ వెళ్తే నా డైరీ ఫామ్ కానీ రావాలి.
వెళ్తా ఉంటాను నేను.
సోమవారం దాటికి ఇర్పాకు ఇర్పా దాటికి.
ఆ ఫ్లెక్సీ ఉంటుంది, నీదేనది డైరీ ఫామ్ ఫ్లెక్సీ చిన్నది. మనం ఒకసారి తీసుకొచ్చాం కదరా.
ఫోన్ నెంబర్ తీసుకో, నాది ఉందా?
నీ ఫోన్ ఇచ్చారు దొంగ. అండి ఇందా చూశారు కదా, ఆ నల్ల ఆవులతో పాటు ఈ నాలుగు ఆవులు కూడా సేల్ అయిపోయినాయండి. ఇవి మనకి రాజమండ్రి వాళ్ళు కొన్నారండి ఆవులు ఇవి మన దగ్గర. చూసుకోవచ్చు క్వాలిటీ. ఇది మనకి ఈనడానికి రెడీగా ఉందండి ఆవు. ఆర్డర్ చూడండి ఎలా చేసిందో ఒకసారి మీరు క్లారిటీగా చూసుకోండి. ఇది మనకి మన దగ్గర డెలివరీ అయిందండి. ఇది పూట తొమ్మిది లీటర్ వేస్తుంది పాలు, వాళ్ళు తీసుకున్నారు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చేసి nine seven eight one seven one seven triple nine. మన దగ్గర ఇంకా షెడ్లో మిగిలిన ఆవులండి ఇవి. ఇంకా మన దగ్గర ఆవులు ఉన్నాయండి. ఇంకా ఇంకొక పద్నాలుగు ఆవులు ఉన్నాయి. యాక్చువల్ ఏంటంటే మళ్ళీ ఈ మంత్ వెళ్తున్నానండి నేను మూడో తారీఖున. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ మీద కూడా తీసుకొచ్చి జరుగుతుంది. చిత్తూరు, కడప, రాయలసీమ, మన తెలంగాణ, విజయనగరం, కృష్ణా జిల్లా, ఎవరికైనా ఏ ప్రాంతంకైనా సప్లై చేయడం జరుగుతుందండి. ఈ ఆవులు మా దగ్గర పెట్టుకొని కండిషన్ చూసిన తర్వాత మనం సేల్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కావాల్సిన సంప్రదించండి. ఒకసారి చూసుకోవచ్చు మీరు క్వాలిటీ మన దగ్గర. మన దగ్గర అయితే పూటకి తొమ్మిది లీటర్లు స్టార్టింగ్ ఉన్నాయి. నేను తీసి మిల్క్ తీసి చూసి చెప్తున్నానండి బ్రీడ్ని బట్టి, దాన్ని బట్టి మీరు కూడా చూసుకొని తీసుకోవచ్చు మన దగ్గర. మీకు ఏదో ఫోటోలు చూపించి అమ్మడం కాదు, డైరెక్ట్ మన దగ్గర ఆన్లైన్లో తీసుకొచ్చి పెట్టడం కాదు. నేను డైరెక్ట్గా నేను పర్చేజ్ చేసి నేనే తీసుకొని వస్తున్నానండి. ఆవులు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మీరు రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు. మన డైరీ ఫామ్ చూడవచ్చు మీరు. ఇది హర్షిత డైరీ ఫామ్, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ దగ్గరలో ఉంటుందండి. మీరు ఎవరైనా కూడా కావాల్సిన సంప్రదించవచ్చు. ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే సప్లై చేయడం జరుగుతుంది.
ఎవరన్నా సన్నకారు రైతులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో పెంచుకోవడానికి బ్రీడ్ బాగుందండి. అంత దూర ప్రాంతం నుంచి వస్తున్నాయి కదా, ఎలా ఉంటుంది సార్ అంటే మన మెయింటెనెన్స్ బట్టి ఆవు ఉంటుందండి. ఆవులు అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. తిండి తినడం కానీ అన్ని విషయాలు కూడా సఫిషియెంట్గా ఉన్నాయి. పాలు ఇవ్వడంలో కూడా మనకు ఏ ప్రాబ్లం లేదు. మీకు కావాలంటే చూసుకోవచ్చు. మీకు కావాల్సిన ఎవరైనా కూడా మనం సంప్రదించవచ్చు. Okay, thank you very much అండి. మీకు ఎవరైనా కావాలంటే అన్నమయ్య జిల్లా కానీ, శ్రీకాళహస్తి కానీ, చిత్తూరు కానీ, కడప కానీ, తెలంగాణ ఎక్కడికైనా సరే నేను ఆవులు సప్లై చేయడం జరుగుతుందండి. లేకపోతే మీరు డైరెక్ట్ వచ్చి చూసి మీరు కొనుక్కోవచ్చు. మనకి తొంభై ఐదు వేల నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. మిమ్మల్ని బలవంతం పెట్టి ఏమి ఇప్పించేది ఏం లేదు. మీకు నచ్చి బ్రీడ్ అర్థమైతే మీరు తీసుకుని వెళ్ళొచ్చు. లేకపోతే మా సజెషన్ మేము కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు. నా పేరు రాజ్ కుమార్ అండి. నా mobile number nine seven eight one seven one seven triple nine. ఇది మళ్ళీ ఇది ఆవు కూడా మనకి ఈనడానికి రెడీ అవుతుందండి, చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఒక ట్వంటీ డేస్ టైం ఉన్నాయి. ఈ ఆవు కూడా ఈనడానికి రెడీగా ఉందండి, పెద్ద ఆవు. ఈ ఆవు కూడా మనకి ఈనడానికి ఇంకొక five days six days time ఉందండి. ఇప్పుడు పొదుగు చేస్తున్నా. ఈ ఆవు వచ్చేసి మనకి ఇంకా ఒక వన్ మంత్ టైం ఉంటుందండి. ఈ ఆవు వచ్చేసి మనకి ఇంకా ఇది కూడా ఒక ట్వంటీ డేస్ టైం ఉంటుందండి. ఇంక ఇది ఇది కూడా ఒక ట్వంటీ డేస్ టైం ఉంటుందండి. ఇది కూడా మనకు ఒక fifteen days to one month మధ్యలో ఉంటుందండి ఇది ఆవు. మీలో కావాల్సిన ఎవరైనా సరే సంప్రదించవచ్చండి. Thank you so much. Thank you one and all.